అమ్మలగన్నా అమ్మవు నీవు ముంటి మడుగు చౌడమ్మ. అమ్మలగన్నా అమ్మవు నీవు ముంటి మడుగు చౌడమ్మ. అంతటా నీవేనంట ముంటి మడుగు చౌడమ్మ. నిత్య పూజలు చేసేమమ్మా అమ్మ నీకు చౌడమ్మ. శివాని నీవే, భవానీ నీవే, సర్వాంతర్యామి నీవేగా, సర్వాంతర్యామి నీవేగా. అమ్మలగన్నా అమ్మవు నీవు ముంటి మడుగు చౌడమ్మ, ముంటి మడుగు చౌడమ్మ. ప్రతిరోజు అభిషేకాలు, ఆకు పూజలు, నైవేద్యాలు, పట్టు చీర రవికను తెచ్చి ఒడిబియ్యం ఇచ్చేమమ్మా. పూలనెన్నో తెచ్చినాము, నీకు హారం వేసినాము. ఉయ్యాలలో బజ్జో పెట్టి జోల పాటలు పాడేము. నీవు అంట మా చెంత ఉంటే చింతలసలే రావంట. శర్వాణి నీవే, శంకరి నీవే, సర్వాంతర్యామి నీవేగా, సర్వాంతర్యామి నీవేగా. అమ్మలగన్నా అమ్మవు నీవు ముంటి మడుగు చౌడమ్మ. అమ్మలగన్నా అమ్మవు నీవు ముంటి మడుగు చౌడమ్మ.
బండారు తెచ్చినాము, భక్తులను దీవించమ్మా. కోటి కాంతులు విరజిమ్మేను నీ రెండు నయనాలేగా. బంగారు వర్ణములోన బంగారు తల్లివమ్మా, మమ్ములను నడిపించేటి సత్యమైన తల్లివమ్మా. నీ వంట మా అండగా ఉంటే ఆనందమే నిత్యమంట. ఈశ్వరి నీవే, పరమేశ్వరి నీవే, సర్వాంతర్యామి నీవేగా, సర్వాంతర్యామి నీవేగా.
హలో ధర్మవరం, మన ధర్మవరంలో నూతనంగా హిమబిందు కంటి పరీక్ష కేంద్రం ప్రారంభించారు. ఈ కంటి పరీక్ష కేంద్రం నందు మీకు ప్రత్యేక ఆధునిక పద్ధతిలో వైద్య సేవలు కలవు. ఇక్కడ ప్రత్యేకతలు: సంపూర్ణ అన్ని వయసుల వారికి కంటి పరీక్షలు చేయబడును. అత్యవసర కంటి సేవలు, దగ్గర చూపు, దూరపు చూపు పరీక్ష, కలర్ విజన్ టెస్ట్, తలనొప్పి మరి ఇంకెన్నో సమస్యలకు చూడబడును. అలాగే ఇక్కడ all types of specs, cooling glasses, branded frames and contact lens లభించును. ఈ అవకాశాన్ని అందరూ సద్వినియోగం చేసుకోవాలని కోరుకుంటున్నారు. ఈ I clinic exact address వచ్చి హిమబిందు I clinic, Apollo pharmacy పక్కన, సంగీత mobiles opposite, railway station road, Gandhinagar, Dharmavaram.